హాయ్ అండి, నమస్తే. మన ఈ వీడియోలో స్ప్లిట్ ఏసీ ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. మనకి స్ప్లిట్ ఏసీ వచ్చేటప్పటికి మనకి రెండు భాగాలుగా కనపడుతుంది. మనకి ఒకటి రూము ఇన్సైడ్ వచ్చి ఒక ఇండోర్ యూనిట్ ఉంటుంది. అవుట్ సైడ్ వచ్చి మనకి ఒక అవుట్డోర్ యూనిట్ ఉంటుంది. అవుట్డోర్ యూనిట్లో ఒక కంప్రెసరు, కండెన్సరు, ఫ్యాన్ ఉంటుంది. ఇక్కడ ఇండోర్ వచ్చేటప్పటికే ఎవాపరేటర్, క్యాపిలరీ, ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది. ఇది మామూలు రేడియల్ ఫ్యాను, ఇది వచ్చి ఇది యాక్సిల్ ఫ్యాను, ఇది రేడియల్ ఫ్యాను, ఇది బ్లోయర్ అనమాట. ఇది మనకి ఇక్కడ కంప్రెసరు ఫ్లూయెంట్ని ఇక్కడ ప్రెజర్ ఇంక్రీజ్ చేసి డిశ్చార్జ్ చేస్తుంది. అదే ఇక్కడ ఫ్లూయెంట్ అంటే ఇక్కడ మనకి రిఫ్రిజిరెంట్ డిశ్చార్జ్ చేస్తుంది. ఇక్కడ high pressure high temperature refrigerant, vapour refrigerant ఇక్కడ ఈ ఫ్యాన్ ద్వారా ఇందులో ఉన్న హీట్ని ఈ ఫ్యాను బయటకు పంపిస్తుంది అన్నమాట. కండెన్సర్లో ఈ రిఫ్రిజిరెంట్లో ఉన్న హీట్ని ఇక్కడ ఫ్యాన్ ద్వారా కూల్ చేస్తాం. కూల్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మనకి క్యాపిలరీలో ఇక్కడ క్యాపిలరీ నుంచి మనకి ఎవాపరేటర్లోకి ఇక్కడ వేపర్గా ఉన్న రిఫ్రిజిరెంట్ లిక్విడ్గా మారుతుంది. కండెన్సర్ ఇన్లెట్లో వచ్చినప్పుడు రిఫ్రిజిరెంట్ వేపర్ స్టేజ్లో ఉంటుంది. అది ఇక్కడ ఫ్యాన్ ద్వారా కూల్ చేయబడి వేపరు లిక్విడ్గా మారుతుంది. ఆ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ ఇక్కడ క్యాపిలరీ ద్వారా మనకి ఎవాపరేటర్లోకి వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకు రూమ్లో కనపడేది ఇది ఎవాపరేటర్. ఇక్కడ ఎవాపరేటర్ లోపల ఒక బ్లోయర్ ఉంటుంది. ఎవాపరేటర్తో పైన కవర్ చేసేలాగా ఫిల్టర్ ఉంటుందన్నమాట. ఇది కూడా ఎవాపరేటర్తో పాటు సమానంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన లిక్విడ్ రిఫ్రిజిరెంటు మన ఈ బ్లోయర్ వచ్చి రొటేట్ అవుతున్నప్పుడు ఈ ఫిల్టర్స్ మీదుగా ఎవాపరేటర్లో నుంచి ఎయిర్ని సక్ చేసి రూమ్లోకి పంపిస్తూ ఉంటుంది ఈ బ్లోయర్. అప్పుడు ఇక్కడున్న లిక్విడ్ రిఫ్రిజిరెంటు ఈ హాట్ ఎయిరు, ఈ రూమ్లో ఉన్న హాట్ ఎయిర్ని ఈ బ్లోయర్ రొటేట్ చేస్తూ ఉంటుంది ఎవాపరేటర్ మీదుగా. అప్పుడు ఈ ఎయిర్లో ఉన్న హీట్ని ఈ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ అబ్జర్వ్ చేసుకొని ఎయిర్ని కూల్గా చేస్తుంది. ఆ కూల్ ఎయిరు మనకు బ్లోయర్ ద్వారా ఇట్లా రూమ్లోకి పంపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇట్లాగే ఈ రూమ్లో ఎయిర్ని మళ్ళీ ఇట్లా సక్ చేసుకొని ఎవాపరేటర్ మీదుగా ఇట్లా రూమ్లో పంపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకు రూము కూల్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు రూము ఇక్కడ హీట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అంటే ఇక్కడ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ ఈ ఎయిర్లోని హీట్ని అబ్జర్వ్ చేసుకొని వేపర్గా మారి మళ్ళీ తిరిగి కంప్రెసర్కి వస్తుంది. మన కంప్రెసర్ మళ్ళీ కంప్రెస్ చేసి కండెన్సర్ పంపిస్తుంది. కండెన్సర్లో మన రిఫ్రిజిరెంటు టెంపరేచర్ని డ్రాప్ చేస్తుంది అనమాట ఇక్కడ ఫ్యాన్ ద్వారా. ఇది రూమ్కి అవుట్ సైడ్ ఉంటుంది.
ఓకే, ఇట్లా మళ్ళీ క్యాపిలరీ ద్వారా మళ్ళీ ఎవాపరేటర్కి వస్తుంది. ఎవాపరేటర్లో మనం బ్లోయర్ రూమ్లో ఎయిర్ని ఈ ఫిల్టర్ ఎవాపరేటర్ మీదుగా సక్ చేసుకొని రూమ్లోకి పంపిస్తూ ఉంటుంది. ఇక్కడ లిక్విడ్ రెఫ్రిజిరెంట్ ఉంటుంది కాబట్టి ఈ రూమ్లో ఉన్న హాట్ ఎయిర్ వీటి మీదకి వచ్చినప్పుడు ఈ హాట్ ఎయిర్ ఈ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ ఈ అబ్జర్వ్ చేసుకొని ఇక్కడ హీట్ ట్రాన్స్ఫర్ జరిగి ఈ ఎయిర్ కూల్ అవుతుంది. కూల్ ఎయిర్ని బ్లోయర్ మళ్ళీ రూమ్లోకి పంపిస్తూ ఉంటుంది. ఓకే, ఇట్లా ఈ సైకిల్ రొటేట్ అవుతూ ఉంటుంది. మనకి స్ప్లిట్ ఏసీ ఇలా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.